టమాటా కర్రీ 6 గుడ్లు, 2 టమాటాస్, కరివేపాకు, 4 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయలు ఒక 20 ఉల్లిపాయలు ఉంటాయండి, చిన్నవి, చిన్న గుండగా కోసుకున్నాం. ఆయిల్ వేస్తున్నాను అండి, సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు పోపు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 4, కరివేపాకు. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగవసరం లేదండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్తో పాటు వేగిపోద్ది. అలాగే ఎగ్స్తో ఎగుతాయండి. పసుపు అర spoon, salt 1.5 spoon salt, 2 స్పూన్ల కారం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేద్దామండి, సరిపోద్ది. మసాలా కలవడం కోసమే సరిపోతుంది. ఇప్పుడు మూత పెడదాం. ఇప్పుడు ధనియా జీరా పౌడర్ వేస్తామండి. ఎందుకోనండి కుండలో వండితే టేస్ట్ అనిపిస్తుందండి. అది నా భ్రమ ఏమో నాకు తెలియదు, కానీ కుండలో వండాక టేస్ట్ అనిపిస్తుంది, మంచిదని వండుతున్నాను. రుచి మాత్రం బాగుంటుందండి. అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. అయిపోయిందండి. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ విధంగా ఉడికిందండి.